సామాన్య రైతు కుటుంబానికి చెందిన వ్యక్తికి ఎం.పి టిక్కెట్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి చెందిందని కర్నూలు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు అన్నారు. సొంత గ్రామమైన కర్నూలు మండలంలోని పంచలింగాలలో గ్రామ సర్పంచ్ మాధవీలత ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కార్యక్రమానికి కోడుమూరు టీడీపీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరితో కలిసి బస్తిపాడు నాగరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమవుతుందని, అందుకు నిదర్శనం ఎంపీటీసీగా ఉన్న తనకు ఎంపీగా టికెట్ ఇవ్వడమే అన్నారు. తనపై నమ్మకం ఉంచి టికెట్ ఇచ్చిన చంద్రబాబుకు కృతజ్ఞతడిగా ఉంటానన్నారు. కర్నూలు పార్లమెంటు పరిధిలో సాగునీరు, తాగునీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రధానంగా సాగునీరు లేక పెద్ద పెద్ద భూస్వాముల సైతం బ్రతకడానికి ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్తున్న దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. తనను ఎంపీగా గెలిపిస్తే వేదవతి గుండ్రేవుల ప్రాజెక్టులను పూర్తి చేసి వలసలను నివారిస్తానన్నారు. సరైన ఉద్యోగ అవకాశాలు లేక యువత ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారని, టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎమ్మిగనూరులో టెక్స్టైల్స్ పార్క్, పత్తికొండలో జ్యూస్ ఫ్యాక్టరీతో పాటు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో చిన్న చిన్న పరిశ్రమలు తీసుకొస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీలతో పొత్తు పెట్టుకుందని చెప్పారు. కూటమి గెలిస్తేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పంచలింగాల, దేవమాడ, ఈ తాండ్రపాడు గ్రామాలకు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, సంఘాల నాయకులు పాల్గొన్నారు.
స్థానాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసుకోవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా ఈ కర్నూలు కోడుమూరు కాన్స్టిట్యూన్సీకి మెసేజ్ ఇస్తూ, అలాగే కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లను భారీ మెజార్టీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారి కానుకగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేసిన చేశారు ఈ ప్రజలంతా. ఇకపోతే ఈ ఆత్మీయ సమ్మేళనంలో నన్ను గెలిపిస్తే నేను రాబోయే రోజుల్లో ఈ చట్టసభల కంటూ నాకు పంపిస్తే ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజలు నేను ఏం చేయాలన్నా కూడా వాళ్ళకు మాట ఇచ్చాను. గవర్నమెంట్ గవర్నమెంట్ పైన, ఎందుకంటే మన సెంట్రల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఉన్నది, మనకు స్టేట్లో తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్లో వచ్చిందంటే మూడు పార్టీల్లో ఆధ్వర్యంలో వచ్చిందంటే మనము ఏ వర్క్ అయినా కూడా అతి సునాయాసంగా చేసుకుంటామనే ఒక మహాసంకల్పంతో ఈ వేదిక మీద నుంచి ప్రతి ఒక్కరికి నా సందేశాన్ని వినిపించాను. అంతేకాక ఈ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే రాజధాని ఏదంటే చెప్పలేక చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకప్పుడు రాష్ట్ర విభజన అయిన తర్వాత మొట్టమొదటిసారిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఆధ్వర్యంలో అఖండ మెజార్టీతో వచ్చే ఆ రోజు ఒక అమరావతి అనే స్థానానికి కేంద్ర బిందువుగా చేసుకుని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో శిలాఫలకం చేయడం జరిగినది. అంటే మన రాష్ట్రాన్ని రాజధాని అమరావతి అని చెప్పేసి ఆ రోజు నిర్ణయించారు దేవతల సాక్షిగా వాస్తవంగా. అయితే ఆ గవర్నమెంట్ తదనంతరము వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంస పరిపాలనకు తెరదీసి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పులతో ముంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన చేసినాడు.
అందులో భాగంగా ప్రజలంతా ఐక్యమై పార్టీలకు అతీతంగా మళ్ళీ మరి ఒక్కసారి బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి మరి మరొకసారి వేదిక పంచుకోవడానికి ఆ దైవ సాక్షి ఆ దైవమే పంపించిందని చెప్పేసి నేను ఈ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాజధాని కట్టాలంటే ఖచ్చితంగా ఏదేమైనా కూడా ఈ ముగ్గురికే సాధ్యం. ఈ ముగ్గురు ఆధ్వర్యంలో వీళ్ళంతా కలిసి నిలబడితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, సుభిక్షంగా ఉంటుందనే సంకల్పంతో ఆ దేవదేవుడే వీళ్ళ ముగ్గురు అలయన్స్ని ఏర్పాటు చేశారు. కాబట్టి రేపు రెండు వేల ఇరవై నాలుగులో అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ వచ్చిన తదుపరి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను.
Yeah.